హాయ్ వ్యూయర్స్, మనలో చాలా మంది చూస్తూ ఉంటాం, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదో సర్జరీ పైన మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఎగ్జాంపుల్, కిడ్నీలో రాళ్ళు వచ్చాయని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాము, లేదా ఎముకలకి ఏదో ఫ్రాక్చర్ అయిందని డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం. అప్పుడు డాక్టర్ గారు సర్జికల్ ప్రొఫైల్ అనేటువంటి పరీక్ష చేస్తారు. ఎందుకంటే సర్జరీ చేసే ముందు ఆ పరీక్ష చేస్తారు. అందులో యాంటీవైరల్ స్క్రీనింగ్ అనేది ఉంటుందండి. అంటే ఏమైనా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇతనికి ఉన్నాయా అని తెలుసుకునేటువంటి పరీక్ష. వాటిల్లో కొన్ని సందర్భాల్లో మనకు కొన్ని వైరల్ డిసీజ్ బయటపడుతూ ఉంటాయి. ముఖ్యంగా హెపటైటిస్ బి అనేటువంటి వైరస్ ఆ టైంలోనే బయటపడుతుంది. అప్పటి వరకు మనకు ఆ వైరస్ ఉన్నట్టుగా కూడా తెలియదు. ఈ హెపటైటిస్ బి వైరస్ అనేది అప్పుడు బయటపడినప్పుడు డాక్టర్లు సర్జరీ చేసేందుకు కూడా హెసిటేట్ అవుతారు. కొన్ని సందర్భాల్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆ కేసు టేకప్ చేయకుండా గవర్నమెంట్ ఆసుపత్రులకు వెళ్ళమని చెప్తుంటారు. కారణం ఏంటి? హెపటైటిస్ బి అంత ప్రమాదమా అంటే అశ్రద్ధ చేస్తే అంతే ప్రమాదం. హెపటైటిస్ బి వైరస్ అనేది సహజంగా ఒక 1000 లోపు, 500 లోపు ఉంటే ఎటువంటి ఇబ్బంది లేదు. వైరల్ లోడ్ 2000 ఇంటర్నేషనల్ యూనిట్స్ దాటి శరీరంలో కనబడుతుంది అంటే లివర్ డ్యామేజ్ సూచన కనబడుతుంది అని అర్థం. అంటే ముందుగా ఫ్యాటీ లివర్ ఏర్పడుతుంది, లివర్ డ్యామేజ్ అవుతూ వస్తుంది, తర్వాత సిరోసిస్ గా మారుతుంది, ఫైనల్ గా లివర్ పనితీరు కంప్లీట్ గా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి లివర్ డ్యామేజ్ అయ్యేటువంటి అవకాశాలు గల ప్రధాన కారణం హెపటైటిస్ బి వైరస్. ఈ వైరస్ ని ఎప్పుడూ అశ్రద్ధ చేయొద్దు. అండ్ ఇది గుర్తుపెట్టుకోండి, ఇది అంటు వ్యాధి. అంటే సెక్షువల్ గా ఒకరి నుంచి ఇంకొకరికి హెపటైటిస్ బి అనేది సంక్రమించే ప్రమాదం చాలా ఉంటుంది. కాబట్టి అత్యంత జాగ్రత్తలు వీటికి తీసుకోవాలి. తీసుకుంటూ ఈ వైరల్ డోసెస్ ని కంట్రోల్లో పెట్టేందుకు మన దగ్గర ఉన్నటువంటి రోబోటిక్ పిల్స్ థెరపీ ద్వారా రెగ్యులర్ గా మందులు వాడుకుంటే ఈ వైరస్ అనేది శాశ్వతంగా కంట్రోల్లో ఉంటుంది, ప్రమాదం ముదరదు.